Hi friends, welcome to my channel. బాలుని చంపాలని ప్లాన్ చేసిన సంజయ్ మెడలో ఉన్న తాళిని తీసి సంజయ్ ముఖానికి విసిరి కొట్టిన మౌనిక. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడిలో తాంబూలం అందుకుంటున్న మౌనిక దగ్గరికి వచ్చి తాంబూలం పళ్ళాన్ని గట్టిగా తన్నుతాడు సంజయ్. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ, నా శత్రువైన వీణ్ణి చూడ్డానికి గుడి వంక పెట్టుకొని వస్తున్నావు కదా నువ్వు అని అడుగుతూ ఉంటాడు సంజయ్. అసలు నాకు తెలియదండి వీళ్ళు ఇక్కడికి వస్తున్నారని, నేను గుడిలోనే చూశాను అని మౌనిక చెప్తుంది. అయినా సరే సంజయ్ అస్సలు కూడా వినిపించుకోడు. ప్రభావతి అలాగే సత్యం కూడా అలాగే చెప్తూ ఉంటారు, కానీ మీరు మాట్లాడకండి అని వాళ్ళ నోరైతే మోయించేస్తాడు సంజయ్. కోపంతో రగిలుతున్న బాలుని మనోజ్, రవి ఇద్దరూ కూడా ఆపుతూ ఉంటారు. గుడికని చెప్పి నువ్వు మీ పుట్టింటికి వెళ్తున్నావని నాకు తెలుసు. గుడికని చెప్పి నువ్వు మీ నానమ్మ పుట్టినరోజు వేడుకలకి వెళ్ళావు కదా అని సంజయ్ అయితే అడుగుతూ ఉంటాడు. దాంతో మౌనికకైతే సంజయ్కి నిజం తెలిసిపోయిందని ఇక చాలా అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ రోజు మీ అమ్మగారు పంపిస్తేనే వచ్చింది అని రవి కూడా చెప్తూ ఉంటాడు. అయినా సరే అస్సలు కూడా వినిపించుకోడు సంజయ్. గుడికి వెళ్తున్నానని నాతో చెప్పి నన్ను మోసం చేసి నీ పుట్టింటికే వెళ్తున్నావా లేకపోతే ఎవరి దగ్గరికైనా వెళ్తున్నావా అని సంజయ్ అయితే మౌనికని నీచంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాట విని అందరూ కూడా షాక్ అయిపోతూ అప్పుడే ఇక సంజయ్ అయితే చెప్పవే, ఇంకొకడు ఎవరి దగ్గరికైనా వెళ్తున్నావా అని రెండోసారి కూడా అదే ప్రశ్న అయితే వేస్తాడు. ఇక బాలు కోపాన్ని ఎవ్వరూ కూడా ఆపలేకపోతారు. ఇక బాలు అయితే సంజయ్ని చెంప పగలగొట్టి, నా చెల్లెలి గురించే తప్పుగా మాట్లాడతావురా, నీకు అసలు బుద్ధుందా అంటూ సంజయ్ని చెంప పగలగొడతాడు బాలు. ఇక బాలుని ఎవ్వరూ కూడా ఆపలేకపోతారు. అప్పుడే ఇక మౌనిక అయితే ఇక ఆగన్నయ్య అని గట్టిగా అయితే అరుస్తుంది. అయినా సరే బాలు ఆపడు. ఇక బాలు చెంప పగలగొడుతుంది. మౌనిక ఆపన్నయ్య ఆపు అని అంటూ గట్టిగా అరుస్తుంది. వీడు నిన్ను ఎంత మాట అన్నాడమ్మా అని అంటూ ఉంటే, ఆయన నా భర్త అన్నయ్య, ఆయన నన్ను ఏదైనా చేసుకుంటారు, ఆయనకు హక్కుంది అని అంటూ ఉంటుంది మౌనిక. అంటే వాడు నిన్ను తిడుతున్నా కొడుతున్నా ఆఖరికి చంపుతున్నా కూడా చూస్తూ చేతగాని వెదవలాగా అలా ఉండిపోవాలా చేతులు కట్టుకొని అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విని మౌనిక అయితే, అన్నయ్య ఇది మా భార్యాభర్తల విషయం, మూడో వ్యక్తి దీంట్లో జోక్యం చేసుకోవద్దు, మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని అంటూ సంజయ్తో చెప్తుంది. అంటే ఇక్కడ మాట్లాడకూడదా, ఇక్కడ నువ్వు చేసే తప్పులు ఎవరికీ తెలియకూడదనుకుంటున్నావా అని సంజయ్ అంటూ ఉంటాడు. చూడు బాబు, మీరు అనుకున్నట్టు మా మౌనిక ఎవరిని ఎప్పుడూ కూడా మోసం చేయాలని అనుకోలేదు.
అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఈరోజు మీ కూతురే మొగుణ్ణి మోసం చేసింది, గుడికని చెప్పి పుట్టింటికి వచ్చింది, ఇప్పుడేమో గుడికని చెప్పి మీ అందరితో కలిసి పూజ చేస్తుంది. నేను అంత వెర్రివాళ్లా కనిపిస్తున్నానా దీని కళ్ళకి అని అడుగుతూ ఉంటాడు సంజయ్ అయితే. ఇక సంజయ్ మాటలకి అప్పుడే ఇక ప్రభావతి అలా షాక్ అయిపోయి ఉండిపోతుంది. నా చెల్లెలు నీతో రాదురా, ఏం చేసుకుంటావో చేసుకో, పోరా ఇక్కడి నుంచి అని అంటూ బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మీరు ఆగండి, ఆవేశపడకండి, అక్కడ మౌనిక కాపురం అది, మనం ఆవేశపడితే కుదరదు అని మౌనిక గురించి మీనా అయితే బాలుకి సర్ది చెప్తూ ఉంటుంది. ఇక మౌనిక అయితే వెళ్దాం పదండి ఇంటికి అని ఇక ఇంటికైతే తీసుకువెళ్ళిపోతుంది సంజయ్ని. తర్వాత బాలు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మళ్ళీ ఇంటికైతే వచ్చేస్తారు. అలా వచ్చిన తర్వాత ప్రభావతి అయితే బాలుని తిడుతూ ఉంటుంది. ఇంటి అల్లుడి మీద అలాగా 10 మందిలో చేయి చేసుకుంటావేంద్రా, అక్కడ మన మౌనిక ఉందని ఇంటి పిల్ల అక్కడ కాపురం చేస్తుందని నీకింత కూడా అనిపించలేదా? దానిని మాటలతో ఎంతెంత బాధపడతారో నీకు తెలియడం లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే మరి మౌనిక గురించి అతను అంత నీచంగా మాట్లాడినప్పుడు మీరు నోరు మెదపలేదేంటి అత్తయ్య, అంటే మీ కూతురు తప్పు చేసినట్టేనా మీరు నమ్మేది అని అడుగుతూ ఉంటుంది మీనా. మాటలు ఎక్కువగా రానివ్వకు, ఏదో అల్లుడు గారు కోపంలో అన్నారనుకో, దానికే నువ్వు అల్లుడు గారి మీద చేయి చేసుకోవాలా? ఇప్పుడు మౌనిక జీవితం ఏమవుతుందో, మౌనిక కాపురం ఏమవుతుందో అని భయంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే అత్తయ్య మీరు అనుకున్నట్టు కోటేశ్వర్ల ఇంటికి వెళ్ళి మీ కూతురేమి కలకల్లాడుతూ లేదో, అక్కడ మౌనిక పడాల్సిన కష్టాలు పడుతూనే ఉంది. మన కళ్ళెదురే మౌనికని అన్నన్ని మాటలు అంటూ మౌనిక మీద చెయ్యి చేసుకోవాలని చూశాడు ఆ నీచుడు. మరి మనం లేనప్పుడు ఆ ఇంట్లో మౌనిక ఎంత నరకం అనుభవిస్తుందో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి అని అంటూ ఉంటుంది మీనా. తన చెల్లెలి జీవితాన్ని తన చేత్తోనే నాశనం చేయాలని ఏ అన్న కూడా అనుకోడు. అనుకునేవాడైతే నా భర్త అసలు ఈ పాటికి ఈ గొడవలు లేకుండా ఉండొచ్చు. కానీ తన చెల్లెల్ని తన కళ్ళ ముందే అలా బాధ పెడుతూ ఉంటే ఆ అన్నగారు చూడలేకపోయాడు, అందుకనే చేయి చేసుకున్నాడు. ఆ మాటలకి ఆడదాన్నైనా నాకే కోపం వచ్చింది. అలాంటిది అన్నగారికి కోపం రాకుండా ఎందుకుంటుంది? మిగతా వాళ్ళలాగా తన చెల్లెల్ని ఎంతెంత మాటలన్నా చూస్తూ ఎలా ఊరుకుంటాడు నా భర్త అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే శృతి అయితే కరెక్ట్గా చెప్పావు మీనా, ఆ నీచుడు మన కళ్ళ ముందే అసలు మౌనికని అన్నన్ని తిట్లు తిట్టి కొట్టబోయాడు. మరి ఇంటి దగ్గర తను ఎంత నరకం అనుభవిస్తుందో అని శృతి కూడా చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య, నాకు కూడా సంజయ్ క్యారెక్టర్ ఎందుకో మంచిది కాదని అనిపిస్తుంది. మౌనికని మనం ఆలోచించకుండా ఆ ఇంటికి కోడలుగా పంపించాము. కోటీశ్వర్లని చూశాం తప్ప మౌనిక అక్కడ సంతోషంగా ఉందా లేదా అని ఏమీ కూడా తెలుసుకోలేకపోతున్నాము అని రోహిణి కూడా చెప్తూ ఉంటుంది. నేను ముందే చెప్పాను కదమ్మా వాడు మంచివాడు కాదని, కానీ నువ్వే చూసి చూడకుండా కోటీశ్వర్లు సంబంధం అంటూ మౌనిక గొంతు కోసావు అని రవి కూడా అంటాడు. అప్పుడే ప్రభావతి అయితే, రే ఆపండ్రా, ఎందుకు మీలోనే మీరు ఏదేదో ఊహించేసుకుంటున్నారు, అలాంటిదేమీ ఉండదు, మౌనిక మన ఇంటికి ఎప్పుడొచ్చినా సంతోషంగానే వస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే, ఒసే పిచ్చి మాత, నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, మౌనిక మనం బాధపడకూడదని తన కళ్ళల్లో నీళ్లు దాచుకొని పెదవులపైన నవ్వు తెచ్చుకొని పుట్టింటికి వస్తుంది, ఆ మాత్రం నీకు అర్థం కాదా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే సత్యం అంటే అక్కడ తను సంతోషంగా లేదా, మౌనిక సంతోషంగా కాపురం చేసుకోవడం లేదా, ఏమైంది మీకేమన్నా తెలుసా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఇంతలో మౌనికని తీసుకొని సంజయ్ కోపంగా ఇంటికైతే వస్తాడు. అలా వచ్చిన తరువాత నీ కోపాన్ని చూస్తుంటే నీ భార్య పుట్టింటికే వెళ్ళినట్టుంది అని అంటూ ఉంటాడు నీలకంఠం. సంజయ్, అవునా అన్న, నువ్వు చెప్పింది 100% నిజమైంది. ఇది పుట్టింటికైతే వెళ్ళలేదు, కానీ పుట్టింటి వాళ్ళతో కలిసి కార్తీక దీపాలు వెలిగిస్తుంది, తాంబూలాలు తీసుకుంటుంది అని సంజయ్ అంటాడు. నేను చెప్పాను కదరా, నీ భార్య పైకి ఒక మాట చెప్తుంది, లోపల మరొకటి చేస్తుందని, ఇప్పుడు జరిగేది కూడా అదే అని అంటూ ఉంటాడు నీలకంఠం. ఇక నీలకంఠం అన్న మాటలకి అప్పుడే ఇక సంజయ్ అయితే, అవునాన్న అసలు దీన్ని అని చంప పగలగొడతాడు మౌనికని. దీన్ని వెంటనే వాళ్ళింటికి తీసుకువెళ్ళి ఇక్కడ పడుతున్న కష్టాలు, నేను పెడుతున్న టార్చర్ మొత్తం బయటపెట్టి ఇది నాకు అవసరం లేదని వదిలేసి వచ్చేస్తాను నాన్న అని అంటూ ఉంటాడు సంజయ్. ఆ మాట విని నీలకంఠం, అలాగే చేయరా, అలా చేస్తే నీకు బుద్ధి వస్తుంది. దీన్ని ఏమన్నా నువ్వు సంతోషంగా కాపురం చేయడానికా పెళ్లి చేసుకున్నావో, బాలుగాడి మీద వాళ్ళ కుటుంబం మీద పగతోనే ఇదంతా చేసుకున్నావు, దీన్ని పెళ్లి చేసుకున్నావని నాకు తెలుసు, కానీ ఇది మాత్రం ఏమాత్రం కూడా ఇంత కూడా నిజం తెలుసుకుని కూడా భయపడకుండా నీకు చెప్పకుండా పుట్టింటికి వెళ్తుందంటే దీని కథ క్లైమాక్స్కి వచ్చేసినట్టే అని నీలకంఠం అంటూ ఉంటాడు. ఏంటండి, కూతురులాగా చూసుకోవాల్సిన కోడల మీద ఇంకా ఇంకా నిందలు వేసి కొడుకుని రెచ్చగొడుతున్నారు ఎందుకు అని అడుగుతూ ఉంటుంది సంజయ్ తల్లి. ఏంటి నువ్వు కూడా నీ కోడల స్థానంలో ఉండాలనుకుంటున్నావా, ఇంట్లో నుంచి బయటికి గెంటేమని చూస్తున్నావా అని అడుగుతూ ఉంటే ఇకేమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది సంజయ్ తల్లి. దయచేసి ఇక నేను మాత్రం మా వాళ్ళతో మాట్లాడను, నేను పుట్టింటికి వెళ్ళను, ఇక్కడ నేను పడుతున్న కష్టాలు మా వాళ్ళకి తెలియకూడదు అని అంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది మౌనిక అయితే సంజయ్ని. ఇంకెప్పుడూ కూడా మా వాళ్ళతో నేను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండను, పెళ్లి రోజులు పుట్టినరోజులు ఇలా ఎటువంటి ఫంక్షన్కి కూడా నేను వెళ్ళను అని మౌనిక అనడంతో అప్పుడే ఇక సంజయ్ అయితే, సరే నీకు నేను ఆఖరి అవకాశం ఇస్తున్నాను, నువ్వు మళ్ళీ నాకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోకుండా నీ పుట్టింటిని కలవాలని నువ్వు వెళ్తే మాత్రం ఈసారి నేను అనుకున్నది డెఫినెట్గా చేస్తాను అని అంటూ ఉంటాడు సంజయ్. ఇక సంజయ్ మాటలకి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది మౌనిక అయితే. తర్వాత ఇక సత్యం ప్రభావతి గదిలోకి అయితే వెళ్తారు. ఇక సత్యం అలా ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా బాలుగాడు అన్నట్టే నా కళ్ళ ముందే నా అల్లుడు నా కూతుర్ని అలా తిడుతూ కొట్టబోతూ ఉంటే ఇక్కడే ఇలా ఉన్నాడు. మౌనిక ఇంట్లో ఎంత నరకం అనుభవిస్తుందో ఆలోచించుకుంటేనే భయమేస్తుంది ప్రభావతి అని సత్యం అంట. ఇప్పుడు ఇదంతా ఎందుకండి, ముందు మౌనికకి ఫోన్ చేయండి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే మౌనికకి ఫోన్ చేస్తాడు. మౌనిక అయితే ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక మౌనిక ఫోను రింగ్ అవుతూ ఉంటే అది చూసి అప్పుడే ఇక సంజయ్ అయితే, ఇదిగో నీ పుట్టింటి కాడి నుంచి ఫోన్ వస్తుంది, కానీ ఈ రోజు నుంచి నీకు ఫోన్ కూడా లేదు, మీ వాళ్ళతో కూడా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అని అంటూ ఉంటే ఆ మాట విని ఇక ఎంతో ఏడుస్తుంది మౌనిక అయితే. ఇక ఏడుస్తూ తన పుట్టింటికి తను దూరం అయిపోయిందని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటే మౌనిక ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతికి కూడా అనుమానమైతే మొదలవుతుంది. మౌనిక అసలు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఒకసారి మౌనిక దగ్గరికి వెళ్ళొద్దామండి, అక్కడ పరిస్థితి ఎలా ఉందో ఏంటో, ఈ బాలుగాడు కొట్టినందుకు అల్లుడు గారు మనసులో ఏమన్నా పెట్టుకున్నారేమో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే, సరే మనం తప్పకుండా మౌనిక దగ్గరికి వెళ్దాము అని అంటూ ఉంటాడు సత్యం. తరువాత ఇక మీనా బాలు ఇద్దరు కూడా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే బాలు అయితే అక్కడ మౌనిక ఎంత నరకం అనుభవిస్తుందో, మా గురించి తను ఎంత సహనంతో ఉంటుందో ఇప్పుడే నాకు అర్థమైంది అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత మౌనిక ఏడవడం చూసిన సంజయ్ తల్లి అయితే ఇక మీనాకి ఫోన్ చేస్తుంది. మీనాకి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, ఇక్కడ మౌనిక పరిస్థితి ఏమీ బాగోలేదు, మౌనికని శాశ్వతంగా పుట్టింటికి దూరం చేయాలని ఆలోచిస్తున్నాడు నా భర్త, నా కొడుకు ఇద్దరూ కూడా అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమైంది పినిగారు అని అడుగుతూ ఉంటుంది. మౌనికని పుట్టింట్లో ఎవరిని కూడా కలవడానికి వీల్లేదని, అలాగే ఫోన్ కూడా మాట్లాడడానికి లేదని చెప్పి మౌనికని దిగ్బంధం చేసినట్టు కట్టేశారు. మౌనిక ఏడుపు చూడలేకపోతున్నానమ్మా అని అంటూ ఫోన్ అయితే చేస్తుంది. అప్పుడే పక్కనే ఉన్న బాలు అదంతా కూడా వినేస్తాడు. వినేసి ఇక మౌనిక అక్కడ ఉండడం కరెక్ట్ కాదు, వాణ్ణి చంపైనా సరే నేను మౌనికని తీసుకొస్తాను అని కోపంతో రగిలిపోతూ వస్తూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అలా కోపంగా కిందకి రావడం చూసిన సత్యం, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక బాలు ఎవ్వరికీ చెప్పకుండా కోపంగా వెళ్ళిపోతూ ఉంటే వెనకాలే పరిగెత్తుకుంటూ మీనా ఆగండి ఆగండి అంటూ వస్తూ ఉంటుంది. అమ్మ మీనా, ఏం జరుగుతుందమ్మా, వాడేంటి అంత కోపంగా ఎక్కడికి వెళ్తున్నారు అని అనగానే అప్పుడే సంజయ్ తల్లి ఫోన్ చేసిందని, ఆ ఫోన్ చేసినప్పుడు తన పక్కనే ఉన్నారని చెప్పి జరిగిందంతా కూడా చెప్తుంది. అవును మావయ్య, మౌనికని వాడు ఎంతో టార్చర్ పెడుతున్నాడు. ఒకరోజు మౌనిక సూసైడ్ కూడా చేసుకోవాలనుకుంటే నేనే కాపాడాను అని మొత్తం చెప్పేస్తుంది మీనా. ఇక అలా మీనా చెప్పడంతో ఒకేసారి కుప్పకూలిపోతాడు సత్యం. మావయ్య, ముందు మనం వెళ్ళి ఆయన్ని ఆపుదాము, మా ఆయన కోపంలో నిజంగా సంజయ్ని చంపేనన్నా చంపేస్తారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సత్యం, మనోజ్, ప్రభావతి, మీనా అందరూ కూడా సంజయ్ ఇంటికైతే బయలుదేరుతారు. అలా బయలుదేరేసరికి ఇక బాలు అక్కడికైతే వెళ్ళిపోతాడు. రే బయటికి రారా సంజయ్, బయటికి రా, నా చెల్లెల్ని నా నుంచి దూరం చేయాలని చూస్తే ఊరుకుంటాననుకుంటున్నావా, బయటికి రారా అని అంటూ ఉంటే ఆ మాట విని ఇక సంజయ్ అయితే నాన్న వాడొచ్చాడు నాన్న అని అంటూ ఉంటాడు. రే ఈ రోజుతో వీడి పీడ విరుగుడైపోవాలి, వీణ్ణి ఈ గొడవలోనే నరికేయాలరా అని అంటాడు నీలకంఠం. సంజయ్ సరే నాన్న, ఇదే మనకి మంచి అవకాశం అని సంజయ్ అయితే కత్తి పట్టుకొని బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక సంజయ్ కత్తి పట్టుకొని బయటికి వెళ్ళడం చూసిన సంజయ్ తల్లి ఎదురుకుండా బాలుని కూడా చూస్తుంది. ఇక బాలుని సంజయ్ కత్తితో పొడవడానికి వెళ్తున్నాడని తెలుసుకొని వెంటనే మౌనిక దగ్గరికి వెళ్ళి, అమ్మ మౌనిక, మీ అన్నయ్య బాలు వచ్చి బయట గొడవ చేస్తున్నాడు, ఇదే అవకాశమని నా కొడుకు కత్తి తీసుకొని బాలు వైపుకి కోపంగా వెళ్తున్నాడమ్మా, వీడు వెళ్ళి కత్తితో పొడి చేసినా కూడా కేసు అనేది ఉండదు, మీ అన్నయ్యని మరి నువ్వే కాపాడుకోవాలి అని సంజయ్ తల్లి అయితే చెప్తుంది. ఈలోగా సత్యం, ప్రభావతి అందరూ కూడా వచ్చేస్తారు. అప్పుడే రౌడీలు అయితే బాలుని ఆపుతూ ఉంటారు. ఇంతలో సత్యం వచ్చి, బాబు ఆపండి బాబు ఆపండి, నా కొడుకుని కొట్టొద్దు అని అంటూ ఉంటే, నాన్న మన మౌనికని ఇంట్లో బంధించేశారు నాన్న, పదండి నాన్న మన మౌనికని తీసుకొచ్చుకుందాము అని అంటూ ఉంటాడు బాలు. ఇక బాలు అన్న మాటలకి అప్పుడే సత్యం, రే బాలు, మౌనికని ఎలా తీసుకురావాలో నాకు తెలుసు, రారా ఇంటికి వెళ్దామంటూ సత్యం అంటూ ఉంటే అస్సలు కూడా కదలడు బాలు అయితే.
అప్పుడే సంజయ్ అయితే తన చేత్తో కత్తిని తీసుకొని వాళ్ళని చూడంగానే జేబులో పెట్టేస్తాడు. ఇక అప్పుడే సంజయ్ని చూసి బాలు అయితే సంజయ్ని కొడుతూ ఉండగా ఇంతలో సంజయ్ తన జేబులో నుంచి కత్తినైతే తీస్తాడు. ఇక బాలుని పొడవబోతూ ఉండగా అప్పుడే వచ్చిన మౌనిక అయితే వెంటనే సంజయ్ చెయ్యి పట్టుకుంటుంది. ఆ కత్తి గుచ్చుకోకుండా బాలుకి. అప్పుడే అది చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మా అన్నయ్యని చంపాలని చూస్తావా అని చంప పగలగొడుతుంది సంజయ్ని మౌనిక అయితే. ఒక్కసారి నీలకంఠం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నీకెంత ధైర్యమే, నన్నే కొడతావా అని అంటూ ఉంటే, అవును నిన్నే కొడుతున్నాను. ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకొని ఒక కుటుంబాన్ని సాధించాలనుకుంటున్నావు, దొంగ దెబ్బలు తీయాలనుకుంటున్నావు, కానీ దొరలాగా రాజుగా యుద్ధానికి నువ్వు సిద్ధమవడం లేదు. అక్కడే అర్థమవుతుంది నీ చావకాని తత్వం అని అంటూ ఉంటుంది మౌనిక. మా అన్నయ్యకి ఒక్క సైగ చేసి అతన్ని చంపే అన్నయ్య అని అంటే చాలు, వెనక ముందు ఏమీ ఆలోచించకుండా మా అన్నయ్య నిన్ను చంపేస్తాడు. కేవలం నువ్వు కట్టిన నా మెడలో ఉన్న తాళిని చూసే మా అన్నయ్య ఆగుతున్నాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక నీలకంఠం, ఏంటండి ఇదేనా మీరు పెంచిన పెంపకం అని అంటూ ఉంటాడు సత్యాన్ని ప్రభావతిని. నువ్వేమి పెంపకం ఎలగబెట్టావో, నీ కొడుకుని ఆడపిల్లని అడ్డం పెట్టుకొని ఎదుటి వాళ్ళ మీద కక్ష సాధించాలని నేర్పెట్టావా నువ్వు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక మౌనిక అయితే, ఇప్పటి వరకు నువ్వు చేసినవన్నీ కేవలం ఈ తాళి గురించే ఓపిక పట్టుకొని వచ్చాను. ఇక నాలో ఓపిక సహించింది. ఎప్పుడైతే ఈ గొడవని అడ్డం పెట్టుకొని మా బాలు అన్నయ్యని నువ్వు చంపాలని చూసావో అప్పుడే నాకు నీ మీద విరక్తి కలిగింది. నువ్వంటే నాకు అసహ్యం వేస్తుంది. ఏ తాళిని చూసి నువ్వు నా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని అనుకున్నావో, ఏ తాళిని నా మెడలో కట్టి మా బాలు అన్నయ్య మీద పగ తీర్చుకోవాలని నిద్రలు మానుకొని ఆలోచించావో ఆ తాళిని తెంపి నీ చేతిలోనే పెడుతున్నాను అని వెంటనే తాళిని తీసేసి సంజయ్ చేతిలో పెడుతుంది మౌనిక. నిజంగా నీలాంటి భర్తతో ఉండే కన్నా భర్త పోయాడు అని అనుకొని పుట్టింట్లోనే పడుండడం కరెక్టు. నా పుట్టిల్లు నన్ను ఎప్పుడూ కూడా కాదందో. మా బాలు అన్నయ్య నన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు. కేవలం నువ్వు కట్టిన తాళికి భర్త అన్న నీకు విలువనిచ్చి ఇన్ని రోజులు కూడా అణిగి మణిగి ఉన్నాను. నాలో సహనం చచ్చిపోయింది. ఆడదానిలో సహనం పోతే ఏమవుతుందో తెలుసా? భూదేవికి సహనం పోతే సునామీలు భూకంపాలు వస్తాయంట. అలాగే ఆడదానిలో కూడా సహనం చచ్చిపోతే నువ్వు అతపాతాళానికి వెళ్ళిపోతావు అని అంటూ మౌనిక అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది సంజయ్కి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.